Icon star Allu Arjun fans పుష్ప 2 కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు దేవర కోసం ఆడియన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ అయిపోవడంతో పుష్ప 2 కోసం వెయిట్ చేస్తున్నారు. దాదాపు 3 సంవత్సరాల తర్వాత అల్లు అర్జున్ మరోసారి పుష్పరాజుగా వెండితెరపైకి రాబోతున్నాడు. 2021 సంవత్సరంలో పుష్ప మొదటి భాగం సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమా భారీ హిట్ అందుకుంది. ఈ సినిమాలో బన్నీ నటనకు జాతీయ అవార్డు దక్కింది. తెలుగు సినిమా స్థాయిని పుష్ప సినిమా మరో మెట్టు పైకి ఎక్కించింది. ఇక ఇప్పుడు పుష్ప 2తో రానున్నాడు ఐకాన్ స్టార్. అయితే పుష్ప 2 నుంచి ఇప్పటివరకు విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. ఇక ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు విడుదలవుతుందని అభిమానులు వెయిట్ చేస్తున్నారు. నవంబర్ రెండో వారంలో పుష్ప 2 ట్రైలర్ను విడుదల చేయనున్నారు. నవంబర్ రెండో వారంలో ట్రైలర్ను విడుదల చేయడానికి సుకుమార్, అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. అలాగే సినిమా విడుదలకు 3 వారాల ముందు నుంచే ప్రమోషన్ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నట్లు కూడా టాక్ వినిపిస్తోంది. పుష్ప 2 మొదటి భాగం కంటే 10 రెట్లు ఎక్కువ యాక్షన్తో ఉండబోతోందని తెలుస్తోంది. పుష్ప 2లోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులను అద్భుతమైన థియేట్రికల్ అనుభూతిని కలిగించే విధంగా సుకుమార్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ సినిమాతో అల్లు అర్జున్ ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. సినిమా విడుదల తేదీ డిసెంబర్ 6. అయితే ముందుగా ఈ చిత్రాన్ని ఆగస్టులోనే విడుదల చేయాలనుకున్నారు. కానీ షూటింగ్ పెండింగ్ కారణంగా వాయిదా పడిందని టాక్. పుష్ప మొదటి భాగం అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ని చేసింది. 150 కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద 350 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. పుష్ప 2 మరింత బంపర్ వసూళ్లు సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ఇప్పుడు పుష్ప 2 సినిమా దాదాపు 400 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది.